ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. చంద్రకళాధర సహృదయ, చంద్రకళాధర సహృదయ, సాంద్రకళా పూర్ణోదయ లయ నిలయ.
Good good good, fantastic.
Thank you sir.
నువ్వు పాడింది ఏ రాగం తల్లి?
Hindolam sir.
హిందూళం అంటే సారీ గా మా అలా. నువ్వెలా అన్నావు?
సగం మద.
మరి రీ ఏది?
హిందోళంలో రీ ఉండదు సార్.
రీ ఉండదు, కానీ ఉందా లేదా అన్నట్టు అలా వచ్చి వెళ్ళిపోవాలి, అదే మ్యాజిక్. ఓకే, ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయడం సహజమేనమ్మా. మేము అలా తప్పులు చేసి పైకి వచ్చిన వాళ్ళమే. బట్ ఫైనాన్స్ లో మాత్రం కరెక్ట్ చేసుకోవాలి. గాడ్ బ్లెస్ you తల్లి.
Thank you sir.
మన next contestant Shravani from Hyderabad.
నేను పాడబోయే పాట శంకరాభరణం చిత్రంలోనిది సామజవరగమన. రచన వేటూరి గారు, త్యాగరాజ కీర్తన, సంగీతం కెవి మహదేవన్.
మా మామ పాట. ఈ పర్టికులర్ పాటకి నాకు ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది. I have to tell it now.
కొంపతీసి మీరు చేశారని చెప్తారా ఏంటి? అమ్మా.
Shankarabharanam tunes చేయడం కోసం నేను మామ గోల్డెన్ బీచ్ లో సిట్టింగ్ చేశాం. <laughs> విశ్వనాథ్ గారి సంగతి మీకు తెలిసిందే కదా, ఏది ఓ పట్టాను ఒప్పుకోడు. ఒక్కోసారి రాత్రులు రెండు అయిపోయేది. నేను మామతో అలా ఆ రోజుల్లో డెడికేషన్ అలా ఉండేది. ఒకసారి మామేదో హమ్ చేస్తూ అనగానే నేను టక్కన క్యాచ్ చేసి మామ ట్యూన్ వచ్చేసింది అన్నాను. ఆయన ఎలర్ట్ అయిపోయి ట్యూన్ చేశారు. నా జడ్జిమెంట్కి అంత వాల్యూ ఇచ్చేవారు. అటువంటి పాట నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు అంటే సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best. Carry on.
సామజవరగమన సామజవరగమన సాధు హృత్సార సాబ్జ పాల కాలాతీత విఖ్యాత.
రే ఊరికే ఛానల్స్ మార్చుకో.
ఓకే విఖ్యాత
రిమోట్ ఇటు.
ఆగండి,
ఏమైందిరా?
సామజవరగమన సాధు హృత్సార సాబ్జ పాల కాలాతీత విఖ్యాత సామజవరగమన.
నేను చెప్పాక అమ్మాయి.
ఆ సామని గమజ సుధా సామని గమ.
శ్రావణి, నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? పాట ఉన్నదే నెంబరు, నువ్వు పాడుతున్న టెంపో ఏ నెంబరు? తగిన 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 మీ టూ ఫోర్ తగిన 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 సిక్స్ ఎయిట్. ఆ పాట విలువ తెలుసా నీకు? You know the value of the song. Chandramohan Rajyalakshmi మధ్య romance. Where is the romance? I want romance. Yes. నేనేమంటానంటే, ఆకలేసిన వాడు అమ్మా అని ఒక రకంగా అంటాడు, ఎదురు దెబ్బ తగిలిన వాడు అమ్మ అని ఒక రకంగా అంటాడు. ఒక్కొక్క అనుభూతికి ఒక్కొక్క నిర్దిష్టమైన శృతి ఉంటుంది, నాదం ఉంటుంది, స్వరం ఉంటుంది. నీ వస్త్రాలంకరణ మీద పెట్టిన శ్రద్ధలో సగం స్వరాలంకరణ మీద పెడితే బాగుంటుంది అంటున్నాను. I'm telling that.
ఒక్కోసారి తెలుగు సినిమా సంగీతం చచ్చిపోతుందేమో భయం వేస్తుంది. మీ అజాగ్రత్తతో, పొగరుతో మ్యూజిక్ డైరెక్టర్స్ క్రియేటివిటీని కిల్ చేయకండి. దయచేసి బ్రేక్ ఇవ్వాలనుకునే మాలాంటి డైరెక్టర్స్ డిసప్పాయింట్ చేయకండి. Don't disappoint us, understand? మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
గెస్ట్ హౌస్ కా?